Welcome to RL13 News. Vaikuntha Venkateswara స్వామికి చందన అలంకరణ. గాజువాక జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో ఈరోజు ఆంగ్ల సంవత్సరం నూతన శుభాకాంక్షలు భక్తజనులకు తెలుపుతూ స్వామివారికి చందన అలంకరణతో భక్తులకు ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేశారు. గొలుసు మనోజ్ రెడ్డి, మనీషారెడ్డి కుమార్తె రమ్య హేషికారెడ్డి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిత్తన అప్పలరెడ్డి విచ్చేసి వారి చేతుల మీదుగా అన్నప్రసాద వితరణం చేశారు. అతిథులు మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుందామన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర తాతయ్యాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరారు. గురుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, కె జానకి, పెంటకోట రాజు, ఏ హనుమంతరావు, సావిత్రమ్మ, పద్మ, లక్ష్మమ్మ, బొబ్బిలి స్వాతి, భవానీ, హుషా, పండూరి రామారావు, సావిత్రి, లక్ష్మి, చిట్టమ్మ, సంతోష్, శంకర్, రాము, నాగమణి మరియు గోవిందులు పాల్గొన్నారు.
నారాయణ వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈరోజు నూతన ఆంగ్ల సంవత్సర సందర్భంగా ఈరోజు ఎంతో వైభవపేతంగా గత 17 రోజుల నుంచి శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ధనుర్మాస విశేష పూజా కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా జరగబడుతున్నాయి. ఒకరోజు మనం ఆలయంలో అమ్మవారికి లక్ష తులసి పూజా కార్యక్రమం, అలాగే ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా స్వామివారికి చంద్ర అలంకారంతో ఎంతో పవిత్రమైన ఈ యొక్క చందనం అనగా మహాలక్ష్మీదేవి అంటే మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలని చెప్పి ఆ స్వామి ఎంతో వైభవపేతంగా కనిపిస్తూ ఆయనలో ఉన్న స్వామిని మనం ఆయనకి ఎన్ని కష్టాలున్నా ఎంత ఉన్నా సరే ఆయనలో ఉన్న శాంతిని మనం తగ్గించాలంటే చందనం అనే ఒకటి, చందనం అనే అలంకారంతో స్వామివారి ఉన్న శక్తి అంతరం కానీ ఆయన శాంతి అంతరం కానీ ఉగ్రరూపం కానీ ఏమి తగ్గించాలని స్వామివారికి చంద్రాలంకారం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ చంద్రాలంకారంలో ఉన్న స్వామిని దర్శించుకుంటే ఈ సంవత్సర కాలం కూడా ప్రతి ఒక్కరికి నవగ్రహ దోష పరిహారార్థైనా అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా స్వామి ప్రతి ఒక్క భక్తుడికి కలగాలని చెప్పి ఈ సంవత్సర కాలం కూడా సుఖ సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలగాలని చెప్పి శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి ఉంటుందని కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఈ గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డులో గరుడాద్రి కొండపై వేచేస్తున్న స్వామి సాక్షాత్తు ఉత్తర దూరాన్ని వెలిసినటువంటి వైకుంఠనాథుడు ఆలయంలో ఈ రోజు కనీ విని ఎరగని రీతిలో స్వామివారికి మరి చందన అలంకరణ అనగలే స్వామిని చూసిన వెంటనే మన ఒళ్ళు గబ్బులు పొడిచే విధంగా ఆ స్వామి తాలూకా అనుభూతి చూసిన వెంటనే కళ్ళంట ఆనంద పుష్పాలు వచ్చేలాగా అంతలాగా స్వామిని చంద్రాలంకరణ చేశారు. మరి చేసిన వారు ప్రదీప్ పంతులు గారు, వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియచేయాలి. ఎందుకంటే స్వామికి చాలా చక్కగా తీర్చిదిద్ది స్వామి వారిని చూసిన వెంటనే ఎప్పుడు ఎక్కడ చూడనంటే అలంకరణ మరి స్వామికి చందన అలంకరణే ఈ యొక్క 1వ తారీఖున జనవరి 1వ తారీఖుని కొత్త సంవత్సరంలో స్వామివారి దర్శన భాగ్యం మా అందరికీ కలిగింది. ఈ రోజు ఈ యొక్క ఆలయం దగ్గర భారీ ఎత్తున మహిళలు కూడా మాలధారణ కూడా వేయడం జరిగింది. దీనికి విశేషంగా
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జనవరి 1 తారీఖు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నాకు తెలిసిండే ఓన్ నాలెడ్జ్ ఉన్న తర్వాత నేను ఈరోజు చూడడం ఇదే మొట్టమొదటిసారి స్వామివారి చందన అలంకరణలో. ఈ కార్యక్రమం ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర గారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిర్వహణలో మాకు పెద్దలు గౌరవనీయులు మితాన అప్పలరెడ్డి గారు ఆర్థిక సాయంతో కార్యక్రమం చందనోత్సవం మొత్తం ఏర్పాటు చేసే వారికి ఆలయ కమిటీ ధర్మకర్త మంజుల గారు, ఈనాటి కార్యక్రమంలో సోదరి మంజుల, సోదరి రామలక్ష్మి, గొలుసు రామలక్ష్మి గారు, అలాగే స్వాతి గారు, ఈరోజు అన్నదాన కార్యక్రమంలో గొలుసు మనోజ్ కుమార్ రెడ్డి గారు వారి సత్యమణి వారి బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు. అందరూ కూడా బాగోవాలి, కులమత రాజకీయాల సంబంధం లేకుండా ఆలయం అభివృద్ధిలో అందరూ సహకరించాలి, అందరూ కూడా వెంకటేశ్వర ఆశ ఉండాలి. 2024-25 అందరూ కూడా ప్రజలందరూ భక్తులందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే ఆలయకి సంబంధించి సేవకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. సేవకులకి ఈరోజు గోవిందమాల వేసుకున్న గోవింద దీక్ష పరులు అందరూ కూడా, అలాగే గోవింద స్వామి గురుస్వామి గారు పెంటకోట నాగేశ్వర కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో అందరూ కూడా బాగోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ఆలయంలో ప్రత్యేక విశిష్ట ఈరోజు ప్రధాన అర్చకులు ఇప్పుడే చెప్పి ఉన్నారు. కానీ అందరూ కూడా ఈరోజు ఎంతమంది అంతమంది దర్శనం చేసుకోవడం ఇవాళ అదృష్టంగా భావించాలి. స్వామి.